మా పేరు వంగ వెంకటేశ్వర్లు, మా ఆవిడ పేరు పద్మ, పద్మ వెంకటేశ్వర్లు అంటారు. మా ఆవిడ మాజీ సర్పంచ్. మేము చిన్నమడూరు, మాది గ్రామం చిన్నమడూరు, దేవరుప్పుల మండలం, జిల్లా జనగాం, పాత జిల్లా వరంగల్. మా తండ్రి పేరు సోమయ్య. మా చిన్నమడూరు.
సార్, బీఆర్ఎస్ ప్రవేశపెట్టినటువంటి పథకాలు మీ గ్రామంలో ఎలా తీసుకొచ్చారు సార్?
బీఆర్ఎస్ ప్రభుత్వం పెట్టిన పథకాలు మా మంత్రి గారు ఉండే, మంత్రి గారు ఏదైతే మాకు ఏది రాష్ట్రంలో అందుబాటులో ఉన్నాయో ప్రతి ఒక్కటి అడగగానే మాకు సహకరించి మేము పోతే కాదనకుండా అన్ని అభివృద్ధి పనులు మాకు అప్పచెప్పిండు. మేము దాన్ని దుర్వినియోగం కాకుండా అన్ని పనులు గ్యారంటీగా చేసినాం.
సార్, మీరు మాజీ సర్పంచ్ ఉండి మీ గ్రామాన్ని ఎలాంటి డెవలప్మెంట్ అంటే ఏ ఏ కార్యక్రమాలు చేశారు సార్?
వీధి లైట్లు కానీ, మోరీలు కానీ, ఏది ఉన్న గల్లీ గల్లీకి సీసీ రోడ్లు కానీ, స్తంభాలు ఎక్కడన్నా ఉన్నా, ఏది ఉన్నా ప్రతి ఒక్కరూ వచ్చి నాకు ఈడ మా ఇంటికాడ కుక్క చనిపోయింది అంటే కూడా అటువంటి చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఏ సర్పంచ్ పర్లేదే అన్నారు తప్ప ఎవ్వరు కూడా మమ్మల్ని అయితే చాచా ఏం సర్పంచ్ అని అయితే ఒక వ్యక్తి కూడా మమ్మల్ని అనలేదు అని నా అభిప్రాయం, అనరు కూడా.
అట్లా సార్, మీరు ఇంత మంచి కార్యక్రమం చేసినప్పటికీ మరి మాజీ మంత్రి ఓడిపోవడానికి కారణం ఏంది ఎమ్మెల్యే గారు?
అయితే మాజీ మంత్రి అనేది ఒక మంత్రి గారి అతన్ని భావన కాదు నాకు తెలిసి. ఎందుకంటే కేసీఆర్ మీది కోపము ఈ యువతకు. ఇప్పుడు ఎవరు చేసినా ఏది చేసినా ఏముందండి, ఓ 10 మంది ఓ ఊరు తరపున ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. వాళ్ళంతా వీళ్ళందరినీ తీసుకుపోలేము, అందరైతే మాట్లాడలేం కదా. నీకు ఏదైనా అవసరం ఉంటే నీకు ఉద్యోగం ఉన్నది, దానికి సపోర్ట్ చేయండి, మంత్రి గారితో చెప్పండి అంటే తీసుకుపోయి చేయిస్తాం తప్ప ఇక నువ్వే పోయి మాట్లాడితే అది మేము మాకు అభిప్రాయం లేదు, మాకు అది లేదు. అయితే మేము పోతే అంత వేలు లేదు అనే ఈర్షణ ఎక్కువైంది. అయినా తను అట్లా వేయలేదు. ప్రతి ఒక్కరు పోయినా ఏ పార్టీ పోయినా వీడు మన పార్టీ వాడు కాదని మాత్రం అనకపోయేది. ప్రతి ఒక్కరు పోయినా సహకరించేది. ఇక యువత అంటే ఎట్లుంటుందండి ఇవాళ రేపు. అయితే దీనికి ముఖ్య కారణం ఏంది అంటే నా అభిప్రాయం, సొంత అభిప్రాయం, అసలు bjp మోడీ బండి సంజయ్ తీయకపోతే ఇవాళ congress ప్రభుత్వం వచ్చేది కాదండి.
కాదు. అప్పుడు బండి సంజయ్ని ఎప్పుడైతే తీసే కిషన్ రెడ్డి పెట్టినరో congress పుంజుకున్నది. లేకపోతే బీఆర్ఎస్ bjp బలంగా ఉండే. congress ఒక్కరు కూడా ధైర్యంగా మాట్లాడటం లేకుండే, ఒక్కరు కూడా వచ్చి నేను అయితా అని చెప్పిన వాళ్ళు కూడా లేరు. ఎప్పుడైతే బండి సంజయ్ని తీసిండ్రో అప్పుడే వీళ్ళంతా పుట్టగొడుగులాగా పుట్టుకొచ్చి గెలవడం జరిగింది. ఇదైతే వాస్తవం నా అభిప్రాయం.
అట్లానే సార్,
సార్, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కరువుడా?
ఇక అరుడు అంటే ఒకటండి, congress లో ఇదివరకు కరడు కట్టిన వాళ్ళు మస్తుగా ఉన్నారు కానీ ధైర్యంగా మాట్లాడలేరు, చేయలేరు.
ఇప్పుడు
bjp బీఆర్ఎస్ ఒకటేనా సార్?
ఎందుకైతే అండి అస్సలే కాదు. కాకపోతే రేపు జమిలీ ఎలక్షన్లు వస్తే అయితే అంత దూరం మనం పోయడం కాదు, వస్తే అనే ఆశ మాకు అప్పుడేమన్నా ఒకటవుతుందేమో అనే ఆలోచన తప్ప ఇప్పుడైతే కాదు.
కూటమిగా పోటీ చేస్తారు.
ఇక జమిలీ అంటే అంతే కదా, అంటే నా అభిప్రాయం అండి.
రానున్న
నాకు మా మంత్రి గారు చెప్పలే, ఎవరు చెప్పలేదు, కానీ నా అభిప్రాయం అయితే బాగుంటుంది అని.
స్థానిక ఎన్నికలపైన మీరు మీ గ్రామ ప్రజలకు ఎలాంటి మోటివేషన్ చేస్తారు?
మోటివేషన్ అంటే మేము చేసిన పనులన్నీ చెప్తామండి. ఇప్పుడు మనము చెప్పేది చెప్తాం, ఏ చెప్పినా అయ్యా నీకు ఉద్యోగం పెట్టా అని మనం పెట్టాలి ఇట్లా అయితే కాదు నా అభిప్రాయం. ఏదో నీకు ఇల్లు కట్టిస్తా అని కట్టించడం అయితే కాదు. వాళ్ళు ఏమన్నా రూలు ఉంటే, ప్రభుత్వ పథకాలు అందేది ఉంటే దానికి నిలబడి వాళ్ళకి ఏం చేయమంటే పోయి చేస్తున్నాం. ఇక మోటివేషన్ అంటే ఇప్పుడు అన్ని సీసీ రోడ్లు అయిపోయినాయండి, వీధి లైట్లు అయిపోయినాయి. ఏమున్నా ఒక 2-3 స్తంభాలు మాత్రం పెండింగ్లు ఉన్నాయి, అవి ఉన్నాయి కానీ కరెంటు వాళ్ళు కొంచెం ఇంటలేరు. ప్రభుత్వం పోయిన కాంచి కొంచెం అదవుతుంది. ఒకవేళ మనం జనాలు ఒప్పచెప్తే అవి కూడా పూర్తి చేద్దాం.
అట్లాగనే సార్, రానున్న స్థానిక ఎన్నికల్లో డబ్బు మద్యం ఏరులై పారుతుంది, దీన్ని ఏ విధంగా నియంత్రిస్తారు?
ఈ ఏర్లై పారేది డబ్బులు అనేది రాజకీయ నాయకులే చేసిర్రండి, ఎవ్వరూ చేయలేదు. ఇవాళ రేపు డబ్బులు లేనోడు ఎవరన్నా కానీ ఈ ఎలక్షన్లకు ఎవరు అదంతే, ఇక నోటితో చెప్పేది కాదు. ఇక అది మీకు తెలుసు, మాకు తెలుసు, రాష్ట్రం అంతా తెలుసు.
అట్లానే సార్, మీరు సర్పంచ్గా ఉండి మీ గ్రామంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు అందించారు సార్ మీ గ్రామానికి?
మా ఊర్లో 20 ఎస్సీ కాలనీ కట్టించినాం, 42 ఇక్కడ అంటే పోయిన సర్పంచ్ హయాంలోనే శాంక్షన్ అయినాయి.
కానీ మా హయాంలో కట్టిండ్రు. మా మంత్రి గారికి మొరబెట్టుకున్నా నేను, ఇయ్యాలి సార్ మనోళ్ళకి ఇస్తే మనకు మంచిగా ఉంటుంది, ఆ ఇండ్లు ఇచ్చేద్దాం, పట్టాలు ఇచ్చేద్దాము అంటే ఇద్దాం ఇద్దామే మనమే అనే ధోరణిలో పోయినాం. అవి ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు. పోయి అయితే మంత్రి గారు అప్పుడే చెప్పిండు, అందులో మొత్తం ఫిలప్ చేయి, నింపేసి, ఎవడుంటే వానికి అవుతుంది, లేని వాళ్ళని ఉండు అని చెప్పినాం మేమైతే.
అట్లానే సార్, ఈ గ్రామంలో దళిత బంధు, బీసీ బంధు, యాదవులకు గొర్రెల పంపిణీ ఎన్ని యూనిట్లు జరిగింది సార్ మీ సర్పంచ్ ఉండి?
మా దగ్గర గొర్రెల యూనిట్లు అయితే పూర్తిగా వచ్చినాయండి. వాళ్ళు ఒక 70 యూనిట్లకు ఎక్కువనే వచ్చినాయి నాకు తెలిసి అయితే. సరే మొత్తం పూర్తి వివరం తెలియదు, 70కి ఎక్కువనే వచ్చినాయి. మొన్న లాస్ట్ కూడా వచ్చినాయి, లాస్ట్ ఇయర్ కూడా అందరికి వచ్చినాయి, ప్రతి ఒక్కరికి వచ్చినాయి, రాని ముచ్చట లేదు. ఈ ఎస్సీ వాళ్ళకు బర్రెలు కానీ అవి కూడా వచ్చినాయి.
బీసీ బంధు సార్?
బీసీ బంధు ఎంత అండి, నిన్న అన్ని కులాలు కలిసి 5 వచ్చినాయి ఐదుగురికి.
రానున్న స్థానిక ఎన్నికలపైన ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
మేము ఏమంటున్నామండి, ఎవరికన్నా ఆపద వస్తే బట్టు ఉండి దాన్ని నెరవేరుస్తాం. ఏదో నీకు ఉద్యోగం ఇప్పిస్తాం, నీకు ఇది చేస్తాం అది చేస్తాం మాత్రం వాగ్దానం ఇవ్వద్దు. మనల్ని రేపు పొద్దుగాల అడిగేటట్టు ఉంచుకోవద్దు. మేము చేసిన అభివృద్ధిని చేసి మేము మళ్ళీ చేస్తాము అని మీ దగ్గరకు వచ్చి అడుగుతాం. తన వాళ్ళ అభిప్రాయం ఉంటే మనకు వేస్తారు, లేదంటే మనం చేసేది ఏం లేదు. మన చేయి పెట్టి అయితే గుద్దిటం కాదు కదా వాళ్ళ చేయి బట్టి. నా అభిప్రాయం అయితే అది.